శ్రీ సత్యసాయి జిల్లా పోతుకుంటలో ఏడాది క్రితం జరిగిన హత్య కేసును ధర్మవరం రూరల్ పోలీసులు ఛేదించారు. ప్రియుడితో కలిసి భర్తను భార్య హతమార్చిందని పోలీసులు నిర్ధారించారు. ఉద్దేశపూర్వకంగానే ప్రియుడితో కలిసి భర్త మంజునాథను భార్య యమున హత్య చేయించిందన్నారు. కేసులో ఇప్పటి వరకు రొద్దం మండలానికి చెందిన ముగ్గురు నేరస్తులను అరెస్టు చేశామని, పరారీలో ఉన్న మరో ఇద్దరు నిందితుల కోసం గాలింపు చర్యలు చేపట్టామన్నారు.
డెత్ కాజ్ not known అని ఒక థర్టీ నైన్ బై ట్వంటీ ఫోర్లో కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ కేసుకు సంబంధించి అప్పట్లో వాళ్ళ తల్లిదండ్రులు కొంత అనుమానం వ్యక్తం చేయడం జరిగింది, డిసీజ్డ్ యొక్క తల్లిదండ్రులు. సో ఈ కేసుని తరోగా ఎంక్వైరీ చేసి సెల్ ఫోన్ డేటాలు అన్ని కూడా వెరిఫై చేసుకుని టెక్నికల్ ఎవిడెన్స్ కన్సర్న్డ్ అనుమానితుల్ని విచారించగా వాళ్ళు నేరాన్ని అంగీకరించడం జరిగింది. దానిపైన ఇప్పుడు ఈ రోజు అరెస్ట్ చూపిస్తున్నాం. ప్రస్తుతానికి ముగ్గురిని మనం అరెస్ట్ చూపిస్తున్నాం, ఇంకా ఇద్దరు పరారీలో ఉన్నారు. ఒకళ్ళు డిసీజ్డ్ యొక్క వైఫ్. ఈ డిసీజ్డ్ భార్య ఎవరైతే ఉన్నారో ఆమెకి బ్రదర్తో పాటు వచ్చినటువంటి ఫ్రెండ్తో ఇంటిమసీ ఏర్పడటం జరిగింది. ఆ ఇంటిమసీ కొద్ది కాలంకి డెవలప్ అవడము, సో భర్తను కూడా వాళ్ళు తమతో తిప్పుకోవడం, కొద్ది రోజుల తర్వాత ఈ మర్డర్కి ప్లాన్ చేయడం జరిగింది. సో ఈ వీళ్ళు అక్యూజ్డ్ మొత్తం కూడా రొద్దం ఏరియాకి చెందినటువంటి వాళ్ళు. ఇదంతా కూడా ఒక planned murder and concealed for the one year. So ఈ కేసు డిటెక్ట్ చేసినందుకు ఉన్నతాధికారులు కూడా అభినందించడం జరిగింది. ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్లో దీన్ని ఇంకా బెస్ట్ కన్విక్షన్ వచ్చే విధంగా కూడా దీన్ని ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది.